నమస్కారం అండి. ఈరోజు మనం మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 6వ తేదీ మాస శివరాత్రి ఒక వ్యక్తి కారణంగా మిథున రాశి వారికి ఊహించని మార్పులు, అన్నీ శుభ పరిణామాలే. అసలు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, వ్యక్తి కారణంగా వీరి జీవితంలో జరగబోయే ఆ మార్పులు ఏమిటి, వీరి జీవితం ఎలా మారబోతుంది అన్న విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా అయితే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి మిథున రాశి వారి పూర్తి జాతక వివరాలను చూసేయండి. మృగశిర నక్షత్రపు 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు నక్షత్రపు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశి చిహ్నముగా శాస్త్రముల్లో చెప్పబడినది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైనటువంటి దృష్టి కలిగి ఉంటారు. వీళ్ళు కుశగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశివారు ఇతరుల అభిప్రాయాన్ని తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణం ప్రవర్తనను ఉంటారు. బాల్యం నుండి కష్టాలు, ఎత్తుపల్లాలు చూస్తారు. జీవిత అనుభవము, అనేక రంగాల గురించి అవగాహన చిన్నతనం నుండి అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారము చేయని వారి వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. శని దేవుడు కూడా బలమైన స్థానంలో ఉండటం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. రాహువు, కేతువు కూడా మంచి స్థానాల్లో ఉండటం వల్ల కొన్ని ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ కాలాల్లో మీరు ఆర్థిక విషయాలను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడానికి సమయం కేటాయించాలి. అప్పుడే మీరు స్థిరమైన ఆదాయం కలిగి ఉంటారు. అయితే అది గణనీయంగా పెరగకపోవచ్చు. పెద్ద పెట్టుబడులకు ఈ సమయం అనుకూలంగా ఉండదు. దీర్ఘకాలంలో ఆర్థిక స్థిరత్వాన్ని నిరాధించడానికి ఈ కాలంలో డబ్బులు ఆదా చేయడం ముఖ్యం. ఈ సమయంలో అనవసరమైన రుణాలు తీసుకోకుండా ఉండటం చాలా ముఖ్యం.
మీ ఇంట్లో వివాహాది కార్యక్రమాలు జరగవచ్చు. మీ కుటుంబంలో కొత్త సభ్యులు చేరవచ్చు. కొత్త ఏడాదిలో మీకు కుటుంబం నుంచి మానసిక, నైతిక మద్దతు లభించే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో సామరస్యం పెరుగుతుంది. మీ కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సంబంధాలను జరుపుకోవడానికి, ఆనందించడానికి మీకు అవకాశాలు రావచ్చు. ఇది మీ బంధాన్ని మెరుగుపరుస్తుంది. మీ కుటుంబం వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రత్యేకించి మీరు ఆదాయాలపై ఫోకస్ పెట్టాలి. లక్షణరీత్యా సాధించే అవకాశం ఉంది. మీరు పరిశోధన, విశ్లేషణ కోసం మరింత మిన్నంగా ఉండాలి. దీంతో మీకు ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ కాలంలో మీరు విదేశీ విద్యా ప్రయత్నాలు విజయం సాధిస్తారు. దీంతో మీ నైపుణ్యాన్ని మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ ఉద్యోగంలో స్థిరంగా ఉండకపోవచ్చు. ఈ స్థిరమైన ఆదాయం ప్రవాహానికి కొత్త సంవత్సరం కొత్త కెరియర్ మార్గాలు లేదా ఉద్యోగ అవకాశాలు అన్వేషించే అవకాశాలు పొందవచ్చు. మీ నైపుణ్యాలు మెరుగుపరుచుకోవడానికి కెరియర్ పరంగా మరుగ్యోధులు శిక్షణపై ఫోకస్ పెట్టాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీకు అనుకూలత అనేది బాగా కనిపిస్తుంది. ఈ కాలం ఆరోగ్యానికి కాపాడుకోవడానికి మంచి ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం చాలా ముఖ్యం. ఈ కాలంలో మీ మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి రెగ్యులర్గా చెకప్ షెడ్యూల్ చేయడాన్ని ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు జబ్బులు, జ్వరం లేదా తలనొప్పి వంటి చిన్న అనారోగ్య సమస్యలు ఎదుర్కోవచ్చు. మీరు చూసే సంబంధాల్లో అనుకూల ఫలితాలు రావచ్చు. ఈ కాలంలో మీ వివాహ ప్రణాళికలో కొన్ని అడ్డంకులు రావచ్చు. ఈ సమయంలో మీ పని, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఈ కాలంలో కుటుంబ సభ్యులు అంగీకారంతో వివాహం చేసుకునే అవకాశం ఉంది. మిథున రాశికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాల్లోనే ఇందుకు ఎంచుకుంటారు. పత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో అగ్రస్థానాన్ని చేరుకుంటారు. మిథున రాశికి చెందిన వారు జీవితంలో ప్రేమ కార్యకలాపాలు అత్యంత ప్రాధాన్యం సంతరించుకొని ఉంటుంది. వీరి ఎవరి పట్లైనా ప్రేమను పెంచుకుంటే దానిని వారికి స్పష్టంగా తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏవైనా సమస్యలు ఉంటే ఎదుర్కొంటే వీరు దానిని తమ కష్టంగా భావించి తమ వంతు సాయం అందిస్తారు. మిథున రాశికి చెందిన వారు సినిమాలు, పుస్తకాలు చదవటం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లు కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వారు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు వ్యాపార వ్యవహారాల్లో చురుకుగా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సిమెంట్, భవన నిర్మాణ రంగాల్లో వీరికి బాగా కలిసి వస్తాయి.
మిథున రాశికి చెందినవారు నినాదస్తులుగాను నిశ్శబ్దంగా తమ పని తాము చేసుకుపోయేవారుగాను ఉంటారు. వీరి జీవన విధానం హుందాగా అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేక విషయాలలో పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితో కలుసుకుపోయే తత్వం కలిగి ఉంటారు. ఈ రాశివారు కొత్తదనాన్ని ఆహ్వానిస్తారు. సంప్రదింపుల్లో నైపుణ్యం కలిగి అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తారు. దూరదృష్టితో అందుకంటే భిన్నంగా వ్యవహరిస్తారు. సమయానుకాలం మనసులో మార్చుకుంటారు. వృషభ, సింహ, కన్య, తులారాశులకు చెందిన వారు వీరి స్నేహితులుగా ఉంటారు. అయితే మొదట స్నేహితులైన వారు వీరి ప్రవర్తన వల్ల క్రమంగా శత్రువులుగా మారుతారు. కాగా మీనరాశికి చెందిన వారు వీరికి బద్ధ విరోధులుగా ఉంటారు. చూసారు కదండి మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం అయితే ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిథున రాశి వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. మిథున రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఆ రుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్ష ధరించాలి. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వల్ల వారికి శుభ ఫలితాలు అనేవి పొందగలుగుతారు. మిథున రాశికి చెందినవారు పసుపు, ఊదా అనగా పర్పుల్ మరియు నీలం కలిసి వచ్చే రంగులు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మీకు మానసిక ప్రశాంతత పొందగలరు. ఈ రాశివారు అదృష్ట సంఖ్యలు 3 మరియు 7. మిథున రాశి వారిపై బుధగ్రహ ప్రభావం ఉంటుంది. చూసారు కదండి మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.